జగన్మోహన్ రెడ్డి నిజంగా రాజకీయ నిబద్ధత అనేది ఉంటే, రాజకీయ పార్టీని నేను నడుపుతున్నాను, నేను చిత్తశుద్ధిగా 2029 ఎన్నికలను మళ్ళీ అధికారంలోకి వస్తానన్న నమ్మకమే ఉంటే, గంగవరం పోర్టు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో భాగంగా నిర్మాణం అయిందా లేదా? దాన్ని 30 సంవత్సరాల తర్వాత, 33 సంవత్సరాల తర్వాత అదాని వాడైనా ఇంకొకడు ఎవడున్నా సరే దాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి దాఖలు చెయ్యాలా లేదా యాజ్ పర్ the rules? 10.49% ఉన్నటువంటి వాటాని, ప్రభుత్వ వాటాని అదానికి అమ్మేసింది ఎందుకు? ఈ సమాధానాలు చెప్పగలడా ఈ ప్రశ్నలకు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు? నిజంగా రాజకీయ పార్టీని నడుపుతున్నాను, రాజకీయ నిబద్ధత నిజాయితీ నాకుంది, ప్రజల కోసమే మాట్లాడుతున్నాను అన్నటువంటిది ఆయనకి ఉంటే, ఎందుకంటే ఇప్పుడు అన్నారు కదా అబద్ధ ప్రచారం చేస్తున్నారు అనేటువంటి దాని మీద జైల్లో పెడతాము అని చెప్తున్నారని అధికారంలోకి వస్తే. సో ఈ మూడింటికి సమాధానం చెప్పమనండి. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో మెడికల్ కళాశాలలో ఎవరికి ఏ రేటుకి అమ్మేస్తున్నారు ఆధారాలు చూపించమనండి. ఆధారాలు లేకుండా రోడ్డెక్కి నేను అరుస్తా అమ్మేస్తున్నారు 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 అంటే పిచ్చోడు అనుకుంటారు. ఆయనకి లేకపోయినప్పటికీ కూడా పిచ్చోడు అనుకుంటారు. అంటే కావాలని నేను పిచ్చోడు అని ముద్ర జగన్మోహన్ రెడ్డి గారు వేయించుకుంటున్నారా? తద్వారా సానుభూతి పొందాలనుకుంటున్నారా ఏమన్నా? లేదు నేను చెప్పిందే ప్రజలందరూ నమ్మాలి అని చెప్పి బలంగా ఫిక్స్ అయిపోయారా? లేనటువంటి దాన్ని, ఆస్పెక్ట్లో లేనటువంటి దాన్ని తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టడం అంటే అబద్ధ ప్రచారం ఆయనగా చేసేది యాజ్ పర్ ఆయన పాలసీ ప్రకారం జరుగుతున్నటువంటి ప్రాసెస్ని తప్పు అని అబద్ధ ప్రచారం చేస్తున్నప్పుడు ఆయనైతే జైల్లో పెడతానంటున్నాడు. మరి ఇప్పుడు ఆయన కూడా జైల్లో పెట్టొచ్చు కదా తప్పుడు ప్రచారం చేస్తున్నందుకు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ని అదేదో పూర్తిగా ప్రైవేట్ ఎంటిటీ అని చెప్పి ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి దానికి ఆయన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టచ్చు కదా. ప్రభుత్వాన్ని నిర్వీర్యం చేసేలాగా, ప్రభుత్వం మీద కుట్ర పన్నేలాగా, ప్రభుత్వం మీద తప్పుడు ప్రచారం చేస్తున్నాడు, ఇది రాజద్రోహం కిందకు వస్తుంది అని చెప్పి 124A section ప్రకారం ఆయన్ని అరెస్ట్ చేయొచ్చా లేదా? మరి ఇన్ని పెట్టుకుని ఇప్పుడు వచ్చేదో కొత్తగా మాట్లాడుతూ అబద్ధ ప్రచారం చేసే వాళ్ళని జైల్లో పెడతాం, పెట్టుబడులు ఇందులో పెట్టారంటే తర్వాత ఒక్కొక్కళ్ళని తీసుకెళ్ళి జైల్లో పెడతాం, మీరు ఇప్పటిదాకా వచ్చి నిర్వహించుకుంటారా ఏం చేసుకుంటారో చేసుకోండి, ఇలాంటి మాటలు మాట్లాడడం ఏంటి? అసలు ఆయన ముఖ్యమంత్రిగానే పనిచేశాడు 5 ఏళ్లలోనూ, లేదంటే?